హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జాఫర్ అండి. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. ఒక ఫైవ్ మినిట్స్లో మనమైతే కంప్లీట్ చేసుకుందాం. సో అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్లో లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది మిత్రమా. రైట్ మిత్రమా, మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఏటా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని ఆర్ కృష్ణయ్య గారు అయితే నిన్న డిమాండ్ చేయడం అయితే జరిగింది. సో ఒక విషయాన్ని ఆ, గమనించండి మిత్రమా. సో జలుబైంది, వాయిస్ కరెక్ట్ ఉండకపోవచ్చు, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి మిత్రమా, ఫీవర్ వస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే, ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఏటా రెండు లక్షల ఉద్యోగాలను రేవంత్ రెడ్డి సర్కార్ భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు ఎంపీఆర్ కృష్ణయ్య గారు డిమాండ్ చేశారు. తెలంగాణ నిరుద్యోగ ఐకాస చైర్మన్ నీ- నీల వెంకటేష్ ఆధ్వర్యంలో శుక్రవారం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన పేరుతో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణయ్య మాట్లాడుతూ నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ను తక్షణం ప్రకటించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు. డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసి ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ కొలువులను సైతం భర్తీ చేయాలన్నారు. వివిధ శాఖల్లో కొందరు అధికారులు ఉద్యోగ ఖాళీలను లెక్కించే విషయంలో తప్పుడు విధానాలను అవలంబిస్తున్నారని ఆయన ఆరోపించడం అయితే జరిగింది. సో చూడండి, దాదాపుగా ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ కొలువులు అంటే దీంట్లో అన్నీ వస్తాయి మిత్రమా. సో డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ అని అన్నారు. సో వీరు ఇరవై ఐదు వేల మన క్లియర్ వేకెన్సీస్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్ అయితే క్లియర్గా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఉన్న సిచ్యువేషన్, రిటైర్మెంట్స్ అన్ని చూ- చూసుకుంటే ఫిఫ్టీన్ థౌజండ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇంకా ఇప్పుడైతే మనకు స్ట్రెంత్ అయితే పెరుగుతూ ఉంది గవర్నమెంట్ స్కూల్లో కాబట్టి, సో ఇంకా ఎక్కువ టీచర్స్ అవసరం ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో తొందరగా డిఎస్సి నోటిఫికేషన్ మీద ఒక స్పష్టత ఇవ్వాలని సో టెట్ డిఎస్సి అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. సో దాని మీద ఒక స్పష్టత ఇచ్చి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తాం, ఎప్పుడు ఎగ్జామ్ పెడదాం అనేది స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఎమ్మెల్సీ అంజిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే జూలకంటి రా- రంగారెడ్డి గారు, బా భారస నాయకుడు రాకేష్ రెడ్డి, సో మిగతా వాళ్ళంతా, ప్రసన్న హరికృష్ణ సార్, వీళ్ళంతా నిన్న నిరుద్యోగ బి- ఆ, గర్జనలో అయితే పాల్గొనడం అయితే జరిగింది ధర్నా కార్యక్రమంలో. సో జాబ్ క్యాలెండర్ వెంటనే ప్రకటించి రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని నిరుద్యోగులు అయితే నిన్న డిమాండ్ చేయడం జరిగింది ధర్నా చౌక్లో. తప్పకుండా నోటిఫికేషన్ వేయాలి. నోటిఫికేషన్ వేయకుండా చాలా రోజులు చాలామంది ఆ, వయసు అయిపోతుంది. సో దాని ద్వారా చాలామందికి మానసిక ఆందోళన కలుగుతుంది కాబట్టి, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్థానిక ఎన్నికల కంటే ముందే ఈ జాబ్ క్యాలెండర్ని, అదేవిధంగా డిఎస్సి పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్స్ని, మోడల్ స్కూల్ నోటిఫికేషన్ని, గురుకుల నోటిఫికేషన్ని వేసినట్లయితే సో నిరుద్యోగులు చదువుతూ ఉంటారు. సో ఎగ్జామ్ రాసిన వాళ్ళకి జాబ్ వస్తే, రాని వాళ్ళు వేరే వర్క్ చూసుకుంటారు కదా. లేకుంటే స్పష్టత లేకపోవడం వల్ల వాళ్ళ సమయం సో దీంట్లోనే వృధా, వేరే వర్క్ చేసుకోకుండా ఉంటారు కాబట్టి, సో ప్రభుత్వం ఆ విధంగా ఆలోచించి వెంటనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని నిన్న డిమాండ్ చేయడం అయితే జరిగింది. మోడల్ టీచర్ల క్యాడర్ విభజనకు ముఖ్యమంత్రి పచ్చజెండా. రాష్ట్రంలోని నూట తొంభై నాలుగు మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు ఉప రాష్ట్రపతి ఉత్తర్వులు రెండు వేల పద్దెనిమిది వర్తం వర్తింపజేసే జీవో త్రీ వన్ సెవెన్ ప్రకారం క్యాడర్ విభజన చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చజెండా ఊపారు. సంబంధిత దస్త్రంపై ఆయన సంతకం చేశారు. త్వరలో విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేయనుంది. ఆ తర్వాత ఉపాధ్యాయుల క్యాడర్ను బట్టి నూతన జోన్లు, మల్టీ జోన్లుగా విభజించి పదోన్నతులు ఇవ్వనున్నారు. వాస్తవానికి ఈ ప్రక్రియలో రెండేళ్ల క్రితమే పూర్తి కావాల్సి ఉండగా ఇద్దరు టీచర్లు రాష్ట్రపతి ఉత్తర్వులను రెండు వేల పద్దెనిమిది అమలును వ్యతిరేకిస్తూ హైకోర్టులో పిటిషన్ వేశారు. సో దానికి ఇద్దరికి మినహాయించి జీవో త్రీ వన్ సెవెన్ అమలు చేయవచ్చని కొద్ది నెలల క్రితం న్యాయస్థానం తీర్పు ఇచ్చింది. ఈ క్రమంలోనే జీవో త్రీ వన్ సెవెన్ వర్తింపజేసేందుకు అనుమతి ఇస్తూ దసరాపై సీఎం సంతకం చేశారు. ప్రిన్సిపాల్, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లను మల్టీ జోన్గా, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్లను జోన్గా విభజిస్తారు. అదేవిధంగా ఖాళీల వివరాలు ఒకసారి చూసుకున్నట్లు అంటే పనిచేస్తున్న టీచర్లు ప్రస్తుతం తొంభై తొమ్మిది మంది ప్రిన్సిపాళ్ళు, ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఆరు మంది పీజీటీలు, ఏడు వందల యాభై మూడు మంది టీజీటీలు, మొత్తం రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది పనిచేస్తున్నారు. మరో ఒక వెయ్యి డెబ్బై రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రెండు వేల పదమూడులో ఉద్యోగం చేరిన తమకు పదోన్నతులు దక్కేలా మార్గం సుగమం చేసేందుకు ఆమోదం తెలిపిన సీఎం రేవంత్ రెడ్డికి Telangana model school teachers association రాష్ట్ర అధ్యక్షుడు అయితే కృతజ్ఞతలు తెలపడం అయితే జరిగింది మిత్రమా. సో ఇది ఆ మోడల్ స్కూల్ నోటిఫికేషన్ రాకపోవడానికి రీజన్ ఇది కూడా ఒక రీజన్గా చెప్పుకోవచ్చు మిత్రమా. సో వీరికి ప్రమోషన్ ఇచ్చిన తర్వాత సో ఇంకా వేకెన్సీస్ ఇంకా క్లియర్ వేకెన్సీసే ఒక వెయ్యి డెబ్బై రెండు ఉన్నాయి. సో ఇంకా ఖాళీలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ త్రీ వన్ సెవెన్ ఇంప్లిమెంట్ ఒక వన్ వీక్లో కంప్లీట్ అయిపోతుంది. వీరి క్యాడర్ అలొకేషన్ కావచ్చు, జోన్ అలొకేషన్ అనేది జరుగుతుంది. జోన్, మల్టీ జోన్ సంబంధించిన పోస్టులకి ఈ అలొకేషన్ జరిగిన తర్వాత దీని మీద ఇంకా ఖాళీలు పెరిగే అంటే టీజీటీ పోస్టులు పెరిగే అవకాశం అనేది ఇంకా ఉంటుంది. ఎందుకంటే టీజీటీ వారికి పీజీటీ ప్రమోషన్, పీజీటీ వారికి ప్రిన్సిపాల్గా ఈ విధంగా ప్రమోషన్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో కాబట్టి దీని తర్వాతనే మనకు ఖాళీల వివరాలు, అదేవిధంగా నోటిఫికేషన్పై స్పష్టత కూడా వచ్చే అవకాశం అయితే ఉంది మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి ఉపాధ్యాయులకు తెలంగాణ సర్కార్ తీపి కబురు. గతేడాది అక్టోబర్ పది నుంచి సర్వీస్ లెక్కించి వేతనాలు ఇవ్వాలని ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సో పదహారు నుంచి వీరిని కౌంట్ చేశారు. మళ్ళీ పది నుంచి జాయినింగ్ డేట్ ఇచ్చి ఆ యొక్క సిక్స్ డేస్ సంబంధించిన శాలరీస్ కూడా అయితే సప్లిమెంటరీ బిల్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే బ్యాంకింగ్ వ్యవస్థలోనే లోపాలు ఉన్నాయి. ఛార్జీల పేరుతో సామాన్యులపై భారం వేస్తున్నారు. వేల కోట్లు ఎగవేసిన వారిని వదిలేస్తున్నారు. బ్యాంక్ అధికారుల తీరుపై హైకోర్టు అయితే వ్యాఖ్యలు చేసింది. చాలామంది మన ఏటీఎం ఛార్జెస్ అని, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఛార్జెస్ అని, సో ఇయర్ ఇయర్ ఛార్జెస్ అని చాలా బ్యాంకులు అయితే ఛార్జెస్ వేయడం జరుగుతుంది. సో దాని ద్వారా దీనిపైన ఒక సినిమా కూడా రావడం జరిగింది. మనం ఆల్రెడీ చూసాం. మహేష్ బాబు హీరోగా నటించి అవగాహన అయితే కల్పించారు. మొత్తానికి నెంబర్ ఆఫ్ ఛార్జీలు, కటింగ్స్ మనం పట్టించుకోం, కానీ కొన్ని వేల కోట్ల ఛార్జీల రూపంలో ఆ బ్యాంకులు అయితే వసూలు చేస్తూ ఉన్నాయి మిత్రమా. రైట్, ఇక ఇంకో అంశాన్ని గమనించినట్లయితే మిత్రమా, Kasturba Gandhi degree and P G college for women సంబంధించి దాంట్లో Sponsored by managed jointly Osmania Graduate Associate and the Exhibition Society, Hyderabad, affiliated Osmania University, Marredpally, Secunderabad. ఈ ఫోన్ నెంబర్ ఇచ్చారు zero four zero two seven eight zero two four one six two double seven zero seven four double five. Employment notification application invited for eligible women candidates for the post of lecturer of the following department. యూజీకి సంబంధించి కెమిస్ట్రీ అంటే డిగ్రీలో chemistry, botany, computer science, biotechnology, B B A, physics, Telugu, అదేవిధంగా Hindi, Sanskrit, French, political science, అదేవిధంగా న్యూట్రిషన్ సంబంధించి, అదేవిధంగా ఎకనామిక్స్, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, ఇంగ్లీష్, అదేవిధంగా commerce, placement officer and assignment assistant లైబ్రరీకి సంబంధించిన ఖాళీలు అయితే మనకు డిగ్రీ కాలేజ్లో ఉన్నాయి. కానీ అంటే కస్తూరిబా డిగ్రీ కాలేజ్లో ఓన్లీ ఉమెన్స్ మాత్రమే ఎలిజిబుల్. పీజీకి సంబంధించి అంటే పీజీ కాలేజ్లో ఎంఎస్సీ డాటా సైన్స్ ఒక వేకెన్సీ ఉంది, ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్ ఖాళీ ఉంది, ఎంఎస్సీ అప్లైడ్ స్టాటిస్టిక్స్ ఉంది, ఎంఏ ఇంగ్లీష్ అండ్ లైబ్రేరియన్ కూడా పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాలేజ్లో ఖాళీ ఉన్నాయి. ఇక ఎంబీఏలో వచ్చేసరికి అసోసియేట్ ప్రొఫెసర్ అండ్ అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించిన ఖాళీలు ఉన్నాయి. నాన్ టీచింగ్కి సంబంధించి హాస్టల్ వార్డెన్ సంబంధించి ఫీమేల్ డే నైట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ కూడా హాస్టల్ వార్డెన్ సంబంధించిన ఒక ఆ, ఖాళీ కూడా ఈ యొక్క దాంట్లో ఉన్నాయి. సో యూజీ అండ్ పీజీ కాలేజ్లో, కస్తూరిబా యూజీ అండ్ పీజీ కాలేజ్లో నోటిఫికేషన్స్ అయితే రా- వి- విడుదలైంది. ఇది కాంట్రాక్ట్ బే- పద్ధతిన ఉంటుంది, అవుట్సోర్సింగ్ పద్ధతిన. So apply with certificate with Kasturu Kasturba principal at the rate of Gmail dot com or college office by, లేకుంటే మీరు జీమెయిల్ చేయకపోతే మీరు ఆఫీస్కి వెళ్ళి థర్టీ జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఫైవ్ పిఎం లోపు మీరు కస్తూరిబా గాంధీ ఈ హా- ఏదైతే డిగ్రీ కాలేజ్ ఉందో ఆ కాలేజ్లో మీ సర్టిఫికేట్ అప్లికేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది మిత్రమా. సో మీరు ఎవరైనా అందుబాటులో ఉన్న హైదరాబాద్ మిత్రులు, సికింద్రాబాద్ మిత్రులు, సో ఎవరైనా చేద్దాం అనుకుంటే చాలా మంచి శాలరీస్ ఉంటాయి మిత్రం, హెవీ శాలరీస్ ఉంటాయి, థర్టీ థౌసండ్ ప్లస్ శాలరీస్ అయితే ఉంటాయి. ఎందుకంటే మీరు డిగ్రీ కాలేజ్ అండ్ పీజీ కాలేజ్లో బోధించాలి కాబట్టి హెవీ శాలరీస్ ఉంటాయి, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు శాలరీ విషయంలో. సో ఆ ఏరియాలో ఉన్నటువంటి మిత్రులు, <clears throat> మన ఆ, ఈ హైదరాబాద్ సికింద్రాబాద్ ఏరియాలో ఉన్న మిత్రులు కావచ్చు, ఎవరైనా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అప్లై చేసుకున్నట్లయితే మంచి ప్లేస్ అంటే మంచి శాలరీస్ ఉంటాయి. సో మీరు ఎవరైనా చేద్దాం అనుకున్న మిత్రులు ఉంటే తప్పకుండా ఈ యొక్క సమాచారాన్ని మీ యొక్క మిత్రులకు కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో అదేవిధంగా టెస్ట్ పేపర్ వన్ మిత్రులకు నిన్న ఎక్కువ క్వశ్చన్స్ మిత్రమా సిక్స్త్, సెవెంత్, ఎయిత్, కొన్ని నా- నా టెన్త్లోకి వెళ్ళి వచ్చాయని అన్నారు. సో టెన్త్లోకి వెళ్ళి వచ్చినటువంటి అంశాలు ఏంటి అంటే మిత్రమా, ఆ, ఒకటి ఏమో నేను చెప్పాను మీకు, first lesson thirteen, fourteen, fifteen, sixteen లెసన్ని ఒకసారి చూసుకొని వెళ్ళండి అని చెప్పాను. ఎందుకంటే అక్కడ నుంచి ఆ, మనకు పాలిటీకి సంబంధించి, హిస్టరీకి సంబంధించి ప్రశ్నలు కొన్ని ఆ ఏరియా నుంచి టెన్త్లోకి వెళ్ళి గత టెట్లో వచ్చాయి, ఈ టెట్లో కూడా వస్తున్నాయి. సో ఆ లెసన్స్ ఐదు లెసన్స్ని మీకు పీడిఎఫ్ చేసి షార్ట్ నోట్స్ చేసి కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేశాను. చాలా వీడియోలో నేను చెప్పాను ఈ లెసన్స్ని ఒకసారి చూసుకోండి అని కూడా. Number of question sixth, eighth వరకే అడుగుతున్నారు సోషల్లో అండ్ సైన్స్లో. సైన్స్లో ఎయిత్ బయాలజీలో మనకు మీకు తెలుసా అనే అంశాలు ఉంటాయి కదా మిత్రమా, మీకు తెలుసా అనే అంశాలు ఉంటాయి కదా, అది పీడిఎఫ్ చేసి నేను వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు జరిగిన సెషన్లో ప్రతి సెషన్లో నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు లేదా రెండు నుంచి మూడు ప్రశ్నలు ఆ యొక్క మీకు తెలుసా అంశం నుంచి వస్తున్నాయి మిత్రమా. కావాల్సితే నేను మీకు చూపిస్తాను.
మన చెరుకుకు వచ్చే ఎర్ర కుళ్ళు ఎర్ర కుళ్ళు తెగులకు సంబంధించిన ప్రశ్న, శిలీంధ్రాలు. సో ఇవన్నీ ఒకే దగ్గర చేసి నేను మీకు పంపించాను. సో ఈ యొక్క పీడిఎఫ్ మిత్రమా, మీకు తెలిసిన అంశాలన్నీ ఒకే దగ్గర చేసి నేను మీకు అందించాను. సో ఈ అంశాలకు వెళ్ళి ప్రతి సెషన్లో నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు వస్తున్నాయి. ఇక్కడ చూడండి మిత్రమా, మనకు పేపర్ టూ మిత్రులకు, maths and science paper two మిత్రులకు కూడా దీంట్లోకి వెళ్ళి చాలా క్వశ్చన్స్ రావడం జరిగింది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. కణ కేంద్రకాన్ని కనుగొన్నవారు. సో ఇలా జ జతపరచుట్లో కూడా ఈ ప్రశ్నలు ఇవ్వడం అయితే జరిగింది మిత్రమా. కాబట్టి సో ఈ యొక్క పీడిఎఫ్ని మీరు రివిజన్గా యూజ్ చేసుకున్నట్లయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. సిక్స్త్ సెవెంత్ సోషల్ ఉంది, సిక్స్త్ సెవెంత్ సైన్స్ ఉంది, మీకు ఎయిత్ బయో ఉంది, అదేవిధంగా నైన్త్ క్లాస్ సంబంధించి సోషల్ ఉంది, sixth seventh eighth social P D F ఒకే దగ్గర ఉంది, ఎయిత్ క్లాస్ సోషల్ పంపించాను, మీకు తెలిసిన అంశాలు. సో ఇవన్నీ మీరు చూసుకున్నట్లయితే కంపల్సరీ మీకు యూస్ ఒక నాలుగు నుంచి ఐదు మార్కులు ఈ యొక్క అంశాల నుంచి వస్తుంది. సో రొనాల్డ్ రాస్ మలేరియాకు సంబంధించి జతపరచులో క్వశ్చన్ ఇచ్చారు. సో ఈ వ్యాధులకు సంబంధించి అన్ని ఒకే దగ్గర ఉంది. సో మనకి ఇక్కడ నుంచే ప్రశ్న టెట్ పేపర్ వన్ వారికి వచ్చేది వచ్చింది శిలీంద్రం. సో ఇది ఇక్కడ నుంచి ప్రశ్న అడగడం జరిగింది. సో ఇవన్నీ మీకు తెలుసు, మీకు ఒక పది నిమిషాల్లో ఇవన్నీ రివిజన్ అవుతుంది మిత్రమా. సో లేకుంటే మీకు క్లాస్ కూడా ఉంది, రివిజన్ క్లాస్ అండి. లేకపోతే ఒకసారి ఈ పీడిఎఫ్ని మీరు నేను మళ్ళీ రీసెండ్ చేస్తాను, మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి అన్నప్పుడు మనం తప్పకుండా చూసుకోవాల్సిన అంశం కాబట్టి తప్పకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ నుంచి కూడా పేపర్ టూ మిత్రులకు ప్రశ్న రావడం అనేది జరిగింది. సో పేపర్ వన్ మిత్రులకు కూడా ఈ ఎయిత్ బయో నుంచి ఒక రెండు మూడు ప్రశ్నలు అనేది వస్తుంది. ఈ ఆస్ట్రిచ్కి సంబంధించి ఈముకి సంబంధించిన ప్రశ్నలు కూడా మనకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి సో ఈ మీకు తెలిసిన అంశాలని అన్ని అన్ని సబ్జెక్టులు, so social and sixth seventh eighth social చూడండి, sixth seventh eighth sixth seventh science, eighth bio, eighth physics, అది కూడా మీకు తెలిసిన అంశాలు ఉన్నాయి. సో వాటిని ఒకసారి మరి చూసుకుంటే మీకు మంచి ఉపయోగకరంగా అయితే ఉంటుంది మిత్రం, కంపల్సరీ యూజ్ అవుతుంది. ఎందుకంటే ప్రతిసారి ఇప్పుడు సిక్స్త్ సెవెంత్ సైన్స్ నుంచి కస్కుటాకు సంబంధించిన ప్రశ్న ప్రతిసారి రిపీట్ అవుతుంది. మీకు తెలిసిన అంశాల్లో ఉంది, అది నేను మీకు అందించాను. సో కాబట్టి సో ఇలా అన్ని అంశాలు ఒక ఇంపార్టెంట్ అంశాలన్నీ ఒకే దగ్గర ఉన్నాయి కాబట్టి మీకు వంద శాతం యూస్ఫుల్ అవుతుంది. మీకు నైన్త్ సోషల్ కూడా ఉంది, ఒకసారి చూసుకుంటే చూడండి. టెన్త్ సోషల్ మాత్రం పీడిఎఫ్ నేను షేర్ చేయలేదు, అది రివిజన్ క్లాస్ మన యూట్యూబ్లో ఉంది, అది చూడండి. తెలుగుకు సంబంధించి అన్ని పదజాలం మీకు పంపించాను. అదేవిధంగా Telugu grammar third to tenth class ఆ వీడియో మీకు లింక్ షేర్ చేశాను, అది ఒకసారి చూసుకోండి నెక్స్ట్ ఎగ్జామ్ రాసేవాళ్ళు, ఎందుకంటే చాలా యూస్ఫుల్. ప్రతిసారి నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు వస్తున్నాయి. ప్రొఫెసర్ జేజే కురియన్ సంబంధించిన ప్రశ్న కూడా రావడం జరిగింది పేపర్ టూ మిత్రులకు. సో ఇలా ప్రతి ప్రశ్న మీకు తెలుసా ఈముకు సంబంధించిన ప్రశ్నలు, సో ఇలా జతపరచుడు దాంట్లో కూడా వస్తున్నాయి కాబట్టి మీరు ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా, తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుంది. సో మీకు గతంలో కూడా ఇక్కడ నుంచి అంశాలు ఇక్కడ నుంచి క్వశ్చన్ అడగడం జరిగింది గత టెట్లలో. సో కాబట్టి మీరు ఈ యొక్క అంశాలన్నింటినీ ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి, వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది. మీకు తెలిసిన అంశాలకు సంబంధించి అన్ని పీడిఎఫ్లు నేను వాట్సాప్ గ్రూప్లో మళ్ళీ షేర్ చేస్తాను, మీరు వాటిని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much మిత్రమా. రైట్ మిత్రమా, ఒక అంశం చెప్పడం మర్చిపోయాను. ఇది మన మార్నింగ్ పేపర్ రాసినటువంటి మిత్రులు, మన టెస్ట్ సిరీస్ కావచ్చు, మన యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మన వాట్సాప్ గ్రూప్ ప్రిపేర్ అవుతున్నటువంటి మిత్రులు, ఆ, మంచి ఎగ్జామ్ ప్రజెంటేషన్ చేయడం కావచ్చు, మన యొక్క క్లాసెస్ వినడం కావచ్చు, మన యొక్క టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయడం ద్వారా నెంబర్ ఆఫ్ క్వశ్చన్ డైరెక్ట్ కొన్ని వచ్చాయి, కొన్ని జతపరచడం దాంట్లో ఇచ్చారు. సో మొత్తానికి టెస్ట్ సిరీస్ వల్ల అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మనం టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయడం ద్వారా వృధాగా అయితే పోలేదు, చాలా క్వశ్చన్స్ వచ్చాయి, చాలా క్వశ్చన్ మనం చూసినట్టే కనిపిస్తాయి కాబట్టి మనం రైట్ ఆన్సర్ పెట్టడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆ విధంగా మీకు అందించే ప్రయత్నం అయితే చేశాను క్వాలిటీగా. మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.